Hi sir,
Hi అండి.
నా పేరు Harikrishna sir. Your good name sir?
నా పేరు గంగరాజ్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ ఈరోజు మన నవ్యసాయి ప్రాజెక్ట్ తరపున చూడడానికి? ఎవరి ద్వారా వచ్చారు?
అనకాపల్లి జిల్లా కసింకోట మండలం నుంచి వచ్చామండి. ఎవరంటే అనకాపల్లిలో మా ఫ్రెండ్ శ్రీనివాస్ గారు అని చెప్పి ఆల్రెడీ నవ్యసాయి ప్రాజెక్ట్లో సైట్ తీసుకున్నారు.
ఓకే.
ఆయన సజెషన్ మీద వచ్చాము.
Okay sir.
అయితే ఆల్రెడీ వేరే సైట్ కూడా చూసి ఫోర్త్ పేజ్ అట, ఇవి కూడా చాలా బాగున్నాయి మొక్కలు.
ఓకే.
అంటే చెప్పేదానికన్నా ఫీల్డ్లోకి వచ్చి చూస్తే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది.
మిమ్మల్ని మేము కలిసినప్పుడు ఆఫ్టర్ మేము ఒక 2 డేస్ బ్యాక్ మిమ్మల్ని వచ్చి కలిసాము, హోమ్ విజిట్ చేసాము. మేము మీకు చూపించిన దానికి ఇక్కడ మీరు చూసిన దానికి సేమ్ ఉందా, లేకపోతే మా యొక్క డెవలప్మెంట్స్ కానీ ఏమన్నా మేము చెప్పినట్టు కాకుండా కానీ తక్కువ ఏమన్నా ఉన్నాయా?
చెప్పిన దానికన్నా ఎక్కువ ఉందిలేండి, బాగుంది నిజంగానే. మ్యాక్సిమం మేము కూడా భాగస్వాములు కాబోతున్నాము, site తీసుకుంటాము, ఇబ్బంది ఏం లేదు.
Thank you sir.
నమ్మకం అయితే ఉంది, హ్యాపీ అనేసి పెట్టుబడి పెట్టేస్తాం.
100% sir. ఒక 22 సెంట్లు భూమి కానీ మన దగ్గర తీసుకుంటే జెన్యూన్ రిటర్న్స్ అనేది మనకు వస్తుంది ఇక్కడ నవ్యసాయి ప్రాజెక్టులో.
అవును అవును
ఇంతవరకు మన భారతదేశం మొత్తంలో కూడా ఎర్రచందనానికి కొనే యొక్క బయర్ లైసెన్సులు కానీ వుడ్ బేస్ లైసెన్సులు కానీ ఇంతవరకు ఎవరికి లేవు సార్.
అవును
ఇది ఓపెన్ ఛాలెంజ్ కింద చెప్తున్నాం మేము. ఎవరినైనా ఎంక్వైరీ చేయొచ్చు. మన కంపెనీ ఆ యొక్క అథారిటీస్ మొత్తం తీసుకొచ్చుకొని పర్మిషన్స్తో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే తీసుకొచ్చి స్వయంగా మన యొక్క గోడంలో దింపి వెళ్ళిన వీడియో కూడా మనకు పంపించాను.
అవును అవును
దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన నవ్యసాయి ప్రాజెక్టు ఒక విజన్తో వెళ్తున్న company.
అవును.
Thank you sir.
Thank you.
Thank you so much sir.